హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను. దొండకాయలన్నీ కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. లైట్గా వేయించాక ఆ తర్వాత నేను నెయ్యి వేసి చేసుకుంటున్నాను. నేను డైట్ ఫుడ్ చేసుకుంటున్నాను, మీరు ఆయిల్ వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని ఆవాలు వేసుకున్నాను. తర్వాత కొంచెం శనగపప్పు వేసుకుంటాను. ఆయిల్ ఎక్కువ తినడం లేదు, దానివల్ల నేను నెయ్యి వేసుకున్నాను, డైట్ చేస్తున్నాను కాబట్టి. తర్వాత శనగపప్పు ఆవాలు వేగాక కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇంకా కొంచెం ఎక్కువ వేసుకున్నాను ఉల్లిపాయ ముక్కలు. కరివేపాకు వేసుకోవాలి. అవి లైట్గా వేయించాక లైట్గా వేయించండి. ఇలా లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ వేగేదొద్దు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది ఒక నిమిషం పాటు లైట్గా వేయించుకోవాలి. లేదంటే పచ్చి వాసన వచ్చి కూర టేస్ట్ ఉండదు. అలా ఒక నిమిషం పాటు వేయించుకున్నాక టమోటా ముక్కలు వేసుకుందాము. పండు పండు టమోటాలు ఒక నాలుగు తీసుకున్నాను. ఏమంటే అది అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది. సైడ్ డిష్ కాకుండా అన్నంలో కలుపుకోవచ్చు. అందుకు నేను ఒక నాలుగు టమోటాలు పండువి పెద్దవి కోసి వేసాను. తర్వాత కారం, పసుపు, మీకు ఎంత కావాలో అంత కారం వేసుకోండి. ధనియాల పౌడర్, సాంబార్ పౌడర్. నేను పసుపు, కారము, సాంబార్ పౌడరు, ధనియాల పౌడర్ వేసుకున్నాను. నేను ప్రతి ఒక్క దాంట్లో సాంబార్ పౌడరు యూజ్ చేసుకుంటాను, నేనే తయారు చేసుకుంటాను, అంగడిలోదంతా వద్దండి. ఇలా గ్రేవీ అయ్యాక కొంచెం చింతపండు వేసుకున్నాను. చింతపండు బాగా కొంచెం అంతా మ్యాష్ చేసుకోవాలి. చింతపండు కూడా మిక్స్ అయిపోతుంది. అప్పుడు దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసి చూడండి, అన్నీ వేసి వేసినాను. కాకపోతే ఉప్పు ఒకటి వేయలేదు ఇంకా. ఇప్పుడు ఇది ఇందులో వాటర్ పోసుకొని ఉప్పు వేసుకుంటే తర్వాత అర్ధం ఉడుకుంది ఆల్రెడీ. ఇంకా నీళ్ళు పోసి ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఉప్పు వేసుకున్నాను. ఉప్పు తగినంత వేసుకోండి, ఎక్కువైతే బాగోదు.
అదే మరేం లేదు,
ఇలా అంతా మిక్స్ చేసుకునేసి మీకు ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసుకోవచ్చు.
వీడివిడిగా ఏడుస్తున్నారే ఎందుకా అని అనుకుంటున్నాను.
నేనైతే అది కొంచెం గట్టిగా చేసుకోవాలని ఇష్టం నాకు.
ఇది నిజమే అనుకోండి.
మీకు కొంచెం చారు చారుగా కావాలంటే నీళ్ళు కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు.
పుట్టుకుని ఏడవడానికి ఎక్కడా తోచుకోదానికి మళ్ళీ పాల్కునే గుడికి వచ్చి మరీ ఏడుస్తున్నారే, ఏం
ఇంకా టమోటాలు కావాలంటే ఇంకా రెండు వేసుకున్నా కానీ ఇది దొండకాయ పులుసు అయిపోతుంది.
మీకు శ్రీమతుడి కానర్థం లేదు.
నేనైతే సబ్జీలాగా చేసుకుంటున్నాను.
ఉంటే ఇక్కడ కూర్చుని ఏడవడం ఎందుకు?
ఇలా వేసుకొని చూడండి, ఇలా సిమ్ములో పెట్టి మగ్గించాను.
పాడుగాను, నా కర్మే అట్లనుకున్నాను, మీ కర్మ అంటే
ఇలా సబ్జీలాగా అయిపోయింది.
ఇది
ఇది అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది.
ఓ తల్లి కూడా అయితే నా గొడవకు మీ ఏడుపుకు మేనమామ పోలికలు ఉన్నాయన్నమాట.
ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకుందాము.
సరే సరే జాగ్రత్త. ఏమండి, ఈ తిరిగి నుంచుంటాను, మీరు అక్కర్లేని కన్నీళ్ళన్నీ కార్చేయండి.
చూడండి, మంచిగా అయింది. ఇది చపాతీకి తినొచ్చు, అన్నంలో తినొచ్చండి. చాలా బాగుంది.
ఒకవేళ నాట్యానంతో అలా ఏడిస్తే నేను చేసుకోవాలంటే సాహిత్యంతో సమాధానం పొయ్యి పెట్టుకోవడానికి నాకు ఎట్టి అభ్యంతరం లేదు.
చపాతీకి అయితే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొత్తిమీర పైన చల్లుకున్నామంటే మంచి లుకింగు.
ఏడుస్తున్నారా?
చూడండి, చాలా బాగుంది కదా.
మాట్లాడుతున్నారండి.
ఒకసారి ట్రై చేసి తిని నాకు చెప్పండి ఎలా ఉందని.
అన్నారు ఆయన అమ్మ కూడా
నాకైతే టేస్ట్ అదిరిపోయిందండి.